ఎలా ఉంది?
చాలా చండాలంగా ఉంది.
ఏంటి ఈ మోడలా?
కాదు, మీరు చేసిన పని.
Actually this is not my idea Mamata,
మరి ఇంకెవరిది?
మన డిజైనర్ రాజుది.
Please stop it, stop it I say. మీరేం చెప్పదలుచుకున్నారో నాకు తెలుసు. మీది అపూర్వమైన అందం. ఆ అందానికి చీరను సింగారిస్తే అజంతా శిల్పంలా ఉంటుంది. దాన్ని అమ్మకానికి పెడితే మీకు మాకు బోల్డంత డబ్బు పేరు వస్తుంది. ఇంతేగా ఇంతేగా మీరు చెప్పదలుచుకుంది?
నేను ప్రేమించే నా వృత్తి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మిమ్మల్ని కించపరచాలని బొమ్మ గీయలేదు. అదేమిటో ఆటోమేటిక్గా నా చెయ్యి మీ ఆకృతికే రూపాన్నిస్తోంది. What can I do?
మీరేం చేయలేరు, ఎందుకంటే మీ మనసు నన్ను కాకుండా నా వయసును ఆరాధిస్తోంది. ఛే! ఇంకెప్పుడు మీ మొహం నాకు చూపించొద్దు.
ఎవ్వరికీ మన మీద అనుమానం రాకుండా దాని పీడ విరగడైపోవాలి.
అక్క, మమత మూడో కంటి వాడికి తెలియకుండా, మన మీద ఎవరికి అనుమానం రాకుండా. కసా
టెన్ ల్యాక్స్. జాగ్రత్త.
Okay sir.
రండి. ఏయ్ ఏయ్ నన్ను కొడతావేంటి?
అరే ఏం సార్ మమ్మల్ని కొట్టుకోమంటారు, అమ్మాయిని కిడ్నాప్ చేద్దామని వస్తే?
ఏయ్ ఆగండి ఆగండి, సిగ్నల్ పడింది, సిగ్నల్ పడింది. అదిగో అమ్మాయి చూస్తుంది, సిగ్నల్ పడింది. కొట్టండి కొట్టండి. అమ్మాయి చూస్తున్నాయా? ఏయ్ ఏయ్ నన్ను కొడతావేంటి?
అరే ఏం సార్ మమ్మల్ని కొట్టుకోమంటారు, అమ్మాయిని కిడ్నాప్ చేద్దామని వస్తే?
అది కాదయ్యా, అమ్మాయి చూస్తుంది.
చూస్తే చూడండి, నాకేంటి?
అరే గ్రీన్ సిగ్నల్ పడిందయ్యా. పదండి పదండి. ఇటు.
ఛ, ఆటో మిస్ అయిపోయింది. బంగారు లాంటి ఛాన్స్ మిస్ చేశారు కదా, పరిగెత్తడమే సరిగా కాదు, ఇక మంటలు ఏం చేస్తారు? మీలాంటి వాళ్ళు నమ్ముకోవడం నాది బుద్ధి తక్కువ. ఆటో కూడా వెళ్ళిపోయింది కదయ్యా.
సిగ్నల్ పడిందిగా, వెళ్ళుండొచ్చు.
ఛ, మంచి ప్లాన్ మిస్ చేశారు కదరా, ఇప్పుడు ఎలా?
ఇటే వెళ్ళింది, ఫాలో చేద్దామా?
ఏంటి ఫాలో అయ్యేది? ఆ ఆటో ఎట్టెళ్ళిందో ఎక్కడికి వెళ్ళిందో తెలియక ఎక్కడ వెతుకుతాం?
టెన్షన్లో ఉన్నారు, బారుకెళ్ళి బీరేసుకుందామా?
మనం బారుకెళ్ళి బీరేసుకొస్తామని మమత మన కోసం అక్కడ వెయిట్ చేస్తుంటుంది.
అబ్బా కాళ్ళు నొప్పుకుందన్నా.
కాసేపు ఆగు, ఆయింట్మెంట్ పుస్తా. చేతగాని వెదవల్లారా, బంగారు లాంటి ఛాన్స్ మిస్ చేశారు కదరా.
ఇప్పటికీ మాట పదకొండు సార్లు అన్నావు.
ఏమిటి లెక్క పెడుతున్నావా? ఈ తెలివి ఇక్కడ కాదు, అక్కడ పట్టుకోవడంలో చూపించు.
ఇప్పుడు ఏం చేద్దామన్నా? టీవీలో యాడిద్దామా?
ఏమని? పలానా మమత తప్పిపోయింది, అది ఎక్కడున్నా రావాలను, దాన్ని మేము కిడ్నాప్ చేస్తాము అని ఇస్తావా?
వర్కౌట్ అయితే ఇచ్చేద్దాం.
అమ్ము, మిమ్మల్ని నమ్ముకుంటే నన్ను సరాసరి పోలీస్ స్టేషన్లో దిగబెట్టేలా ఉన్నారు. చావు ఇదా ఇదిగా బొట్టోటి మొహానికి.
ఏం గిరాకరా బాయ్.
ఇప్పుడు అక్కకి ఏమని చెప్పాలి? మమత గండిపేట వేసేసాం. ఓకే అక్క, అక్క ఎవరూ లేరుగా?
అబ్బా, భయంతో చస్తున్నాను. అసలు విషయం చెప్పు.
దాన్ని లేపేశాను,
అంటే
చంపేశాను.
నిజంగానా?
నిజంగానే. అయినా ఇదంతా నా ఒక్కడ వల్ల అయ్యే పని అనుకుంటున్నావా? నలుగురు గుండాలను పెట్టి దాన్ని లేపేశాను,
మరి శవం ఏదిరా?
మూటకట్టి మురిక్కాలంలో పడేశాను.
అమ్మో, మన మీదకి ఏమీ రాదుగా.
మన మీదకి ఏ అనుమానమూ రాదు. ఆ చంపిన వాళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళకి డబ్బిచ్చి పంపించాలి. ఇవ్వు.
ఎంత?
ఆఫ్టర్ ఆల్ పాతిక వేలు.
పాతిక వేలా?
పాతిక వేలను చూడకు. రేపు ఆ ఎండి మనసు మార్చుకొని మన పింకిని పెళ్లి చేసుకున్నాడే అనుకో, అప్పుడు మనకు రెండు కోట్లు వస్తాయి.
అవును రోయ్, ఉండు ఇప్పుడే తెస్తాను.
ఈ ట్రిప్ బాగానే వర్కౌట్ అయింది. మొన్న టాక్సీ వాడి దగ్గర కొట్టేసిన రెండు వేలు, ఇప్పుడు పాతిక వేలు. ఇరవై ఐదు ప్లస్ రెండు ఇరవై ఏడు వేలు.
ఇదిగోరా, జాగ్రత్త, ఈ విషయం బయటకు పొక్కనివ్వకు.
నా సంగతి సరే, నువ్వు పొక్కనకుండా ఉంటే అంతే చాలు.
అలాగే
చూడు, నేను ముంబై చెక్కేస్తున్నాను. బావకి నీకుంటే అనుమానం వస్తుంది, మళ్ళీ నాతో ఏమైనా పని పడింది అనుకో, నాకు ఫోన్ కొట్టి వచ్చేస్తాను.
అలాగే, సరే వెళ్ళు.
ఓకే?
అమ్మయ్యా, ఈ వాళ్లతో దాని పీడ విరగడైపోతుంది.
ఏంటయ్యా రాజు, నువ్వు ఈరోజు ఆఫీస్కు వెళ్ళలేదా?
వెళ్ళలేదండి.
వెళ్ళలేదా? దేనికని?
అదే ఒంట్లో కాస్త నలతగా ఉంటేను లీవ్ పెట్టాను.
మా అమ్మాయి మమతగాని ఈరోజు ఆఫీస్కి వచ్చిందా?
వెళ్ళుండొచ్చండి.
వెళ్ళినా ఈ పాటికి వచ్చి ఉండాల్సిందేనే. టైం ఎంత అయింది?
ఆరున్నరండి. దారిలో ఏదైనా పని ఉండి అయిపోయిందేమో.
అలాంటిది ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేసి చెప్తుందయ్యా.
బహుశా ఆటో ఏమైనా ట్రబుల్ ఇచ్చిందేమో అండి.
ఏమో, ఒకసారి ఆఫీస్కి వెళ్ళి కనుక్కోరాదు.
దీనికి ఆఫీస్ దాకా వెళ్ళడం ఎందుకండి, ఫోన్ చేసి కనుక్కొని వస్తాను, ఉండండి.
ప్రభు శ్రీరామచంద్రమూర్తి, నా బిడ్డ ఎక్కడున్నా క్షేమంగా త్వరగా ఇంటికొచ్చేటట్టు చూడు తండ్రి.
హలో,
హలో, మమత గారు ఉన్నారండి?
లేరండి.
లేరా? సరే ఉంటాను.
ఓకే.
సార్ లేరంటండి.
ఫోన్లో మమత గురించి ఇంకేమీ చెప్పలేదా?
మీరేం కంగారు పడకండి
ఎప్పుడూ ఇలా జరగలేదే, మరి ఈసారి ఎందుకు ఇలా జరిగిందో?
సార్. పోనీ ఎండి గారికి డైరెక్ట్గా ఫోన్ చేస్తే విషయం ఏంటో తెలుస్తుంది. రండి ఫోన్ చేద్దాం.
పద.
హలో, మమత వచ్చిందా?
సార్ ఇంకా రాలేదు సార్.
రాలేదా? సరే. హలో
హలో, ఎండి గారండి?
రాజు.
సార్ నమస్కారం సార్. మమత ఆఫీస్ నుంచి బయలుదేరిందండి?
ఏంటి మమత ఇంకా రాలేదా? ఇంత లేట్ అయిందేంటని నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను.
లేదు సార్, ఇంకా ఇక్కడికి రాలేదండి.
టెన్ ల్యాక్స్ క్యాష్ బ్యాంక్ నుంచి డ్రా చేసుకుని రమ్మని నేనే పంపాను.
టెన్ ల్యాక్స్ క్యాష్ డ్రా చేసుకుని రమ్మని పంపారా?
అయితే మీరు పంపి చాలాసేపు అయి ఉంటుంది. మధ్యలో ఫోన్ ఏం రాలేదండి?
లేదే, మామూలుగా ఎప్పుడు పంపినా బ్యాంక్ నుండి డబ్బులు డ్రా చేసుకోగానే వెంటనే నాకు ఫోన్ చేస్తుంది. మమత మీద నమ్మకం కాబట్టి తోడుగా ఎవరిని పంపించను. పంపితే దొంగలకు ఆమె దగ్గర ఏదో ఉందన్న డౌట్ వస్తుందని చెప్పేసి మొదట్లో పంపించిన, ఆ తర్వాత మానేశాను.
సార్ ఏమైందో ఏమిటో సార్, ఫోన్ కూడా చేయలేదు. ఇంట్లో వాళ్ళంతా కంగారు పడుతున్నారండి.
ఆటో ఏమైనా ట్రబుల్ ఇచ్చిందేమో.
మేము కూడా అదే అనుకుంటున్నాం సార్.
ఎప్పుడు ఇలా జరగలేదే. సరే, ఒకవేళ మమత అక్కడికొస్తే వెంటనే నాకు ఇన్ఫార్మ్ చేయండి. ఒకవేళ తను ఇక్కడికొస్తే నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, సరేనా?
ఓకే సార్, ఉంటాను సార్.
అవును,
చెప్పండి సార్.
అర్జెంట్ పనుంది, లీవ్ కావాలని చెప్పేసి అప్లికేషన్ పంపించావు. ఇంకా ఇక్కడే ఉన్నావు, ఊరికెళ్ళలేదా?
సర్దుకుంటున్నానండి. ఇదిగో ఈలోపే. హలో హలో పెట్టేశారండి.
పది లక్షల క్యాష్ తీసుకుని బయటకు వచ్చిన మమత ఇంతవరకు రాలేదంటే ఏ అఘాయిత్యం జరగలేదు కదా.
సార్ మమతకి ఏం కాదండి, తను తప్పకుండా వస్తుంది. మీరు అనవసరం కంగారు పడకండి. పదండి.
అర్జెంటుగా ఊరు వెళ్ళాలా?
ఇప్పటికే ఇంటా బయట పరువు పోయిందని ఏడుస్తుంటే ఈ నిర్వాహకం కూడా వెలగబెట్టిందా మీ ముద్దుల కూతురు?
అది అలాంటిది కాదు,
ఆహా కాదా? మరి పది లక్షలు బ్యాంకు నుంచి తీసుకున్నది తిన్నగా ఆఫీస్కైనా వెళ్ళాలి, లేదా ఇంటికైనా రావాలి.
ఏదో అవాంతరం వచ్చుంటుంది. లేకుంటే
చాలు చాలే ఆపండి. వెనకేసుకు రావడానికి కూడా ఓ హద్దుంటుంది. అదేం చిన్నపిల్ల కాదు దారి తప్పి ఎటో వెళ్ళిపోవడానికి.
వెళ్ళిపోవాలనుకుంటే అది ఎప్పుడో వెళ్ళిపోయేది.
ఆహా, అలా ఎలా వెళుతుంది? కాస్తో కూస్తో తెలివైన ఘటం అది. చక్కగా ఎవణ్ణు చూసుకుని ఉంటుంది. డబ్బు చేతిలో పడిందిగా, ఇద్దరు కూడబలుక్కొని ఇంచెక్క ఎక్కడికో లేచిపోయి ఉంటారు.
భ్రమరమ్మ! ఆ నోటికి ఎగ్గు సిగ్గు లేదటే. ఛే! దాని రక్తంలో దాని తల్లి సంస్కారం ఉంది. దాన్ని ఈ చేతులతో పెంచాను. ఆశకు అత్యాశకు, పరువుకు బజారు పనికి దానికి తేడా బాగా తెలుసు.
తెలుసు తెలుసు, అన్నీ తెలుసు కాబట్టే తట్టా బుట్టా సర్దేసింది.
నిన్ను ఛ! నిన్ను కొట్టిన సభ్యతా సంస్కారాల్ని పోగొట్టుకోలేను. మనిషికైతే మాటలతో చెప్పచ్చు, నువ్వు జంతువువి కాదు. ఆ జంతువులు కూడా తమకు సంబంధం లేని వాటికి అన్నం పెడతాయి. నువ్వు అంతకన్నా అధమం, మానవ మృగానివి.
అవునులేండి, నేను జంతువుని కాబట్టే మిమ్మల్ని కట్టుకున్నాను.
ఇంకా నువ్వు నోరెత్తకు. ఇంకొక్క మారు నోరెత్తావా పీక పిసికేస్తాను.
అదొకటే తక్కువ.
Hello,
Hello, State Bank,
yeah,
this is M D Kiran speaking.
చెప్పండి సార్.
అక్కడికి మమతని క్యాష్ డ్రా చేసుకుని రమ్మని పంపించాను.
మమత వచ్చి క్యాష్ డ్రా చేసుకుని వెళ్ళిపోయి చాలాసేపు అయింది సార్. ఏంటి సార్, ఎనీ ప్రాబ్లం?
ఎనీవే, రఫ్గా తను అక్కడి నుంచి ఎన్నింటికి బయలుదేరిందో చెప్పగలుగుతారా?
Three thirty sir.
Are you sure?
ఏంటి సార్, మీ క్యాష్ అందలేదా?
అదేం లేదు, నేను బయటికి వెళ్ళాల్సిన పని పడితే ఇన్ఫర్మేషన్ అందలేదు, జస్ట్ క్లారిఫై చేసుకుందామని అడిగానంతే. Anyway, thanks a lot.
Hello
Hello, Mamata ఏమైనా వచ్చి వెళ్ళిపోయిందా?
అప్పుడు అనంగా వెళ్ళిందే సార్, ఇంకా రాలేదు.
పోనీ ఎవరికైనా ఫోన్ చేసి ఏమైనా చెప్పిందా?
లేదు సార్,
లేదా?
ఆఫీసుకి రాకపోవచ్చు సార్.
నేను అదే అనుకుంటున్నాను. ఓకే. మమత బ్యాంకుకు వెళ్ళి డబ్బులు డ్రా చేసుకొని అటు ఇంటికి వెళ్ళలేదు, ఇటు ఆఫీస్కు రాలేదు, కనీసం ఫోన్ కూడా చేయలేదు. Hello, police station.
Sir, Mamata ఇంకా రాలేదండి?
రాలేదయ్యా.
ఇంకా రాలేదా?
ఎక్కడికయ్యా బయలుదేరావు?
నేను ఆఫీస్కి లీవ్ పెట్టి వైజాగ్ వెళ్ళిపోతున్నానండి. వెళ్ళొస్తాను సార్, ఓ పది రోజుల్లో వచ్చేస్తాను సార్.
ఇక్కడ రాజెవరు?
నేనే సార్.
ఏం చేస్తుంటావు?
ఇక్కడే ఓ ప్రైవేట్ కంపెనీలో ఆర్టిస్ట్గా పనిచేస్తున్నాను సార్.
అవును, జాయిన్ అయ్యి ఎంతకాలం అయింది?
మూడు రోజులైందండి.
రికమెండేషనా?
అంటే అది విశ్వనాథం గారి అమ్మాయి మమత నా గురించి చెప్పిందండి. ఎండి గారు కూడా నా వర్క్ చూసే ఇచ్చారు సార్.
మమత నీ గురించి నీ టాలెంట్ గురించి ఎండీ గారికి చెప్పింది అంతే కదూ? ఇంతకీ ఈరోజు ఆఫీస్కి వెళ్ళటం లేదా?
లీవ్ పెట్టాను సార్,
ఏం, ఎందుకని?
వైజాగ్ వెళ్దామని.
కారణం ఏంటో తెలుసుకోవచ్చా?
అది నా పర్సనల్ మ్యాటర్ సార్.
అలాగా, ఎన్ని రోజులు లీవ్ పెట్టావు?
పదిహేను రోజులు సార్.
I C, join అయ్యి మూడు రోజులు కాలేదు, అంత లాంగ్ లీవ్ ఎందుకు పెట్టినట్టు? సర్లే, అంటే మధ్యాహ్నం మమత మాయమైంది, నువ్వు ఉదయమే లీవ్ పెట్టావు అంతే కదూ? ఈ బ్యాగ్లో ఏముంది?
నా బట్టలు ఉన్నాయండి.
ఒకసారి బ్యాగ్ చూపించు.